Then again we have a beautiful thing, ప్రతి ఇంట్లో ఉండేది ఒక tiger balm, zandu balm. So how it will use అంటే లైక్ ఆ వాసనకి మనకి అట్లా తగ్గిందని ఒక భ్రమలో ఉంటామా? Really it will cure the headache అంటారా?
కొన్ని టాపికల్ ఎమాల్మెంట్స్ వల్ల కొంచెం సూదింగ్ ఎఫెక్ట్ ఆ స్మెల్ వల్ల కొంచెం ఉంటుంది. And it's mostly scientifical evidence ఏం చెప్తుందంటే the two type of pain receptors, A delta and C fibers. వీటి వల్ల మనకి ప్రెషర్ వల్ల, టెంపరేచర్ చేంజెస్ వల్ల పెయిన్ అనేది జనరేట్ అయిందనుకోండి, మనకి బ్రెయిన్కి అందజేస్తుంది అనమాట. ఇంకొక పెరిఫెరల్ రిసెప్టర్ ఉంటుంది, బి టైప్ ఆఫ్ రిసెప్టర్. ఈ నర్వ్స్ ఎండింగ్స్ ఏం చేస్తాయంటే టచ్ సెన్సేషన్స్ని ప్రాపగేట్ చేస్తుంది అనమాట. టచ్ చేసినట్టు ఇప్పుడు టచ్ చేసామనుకోండి, B type of receptors activate అవుతాయి. పించ్ చేసామనుకోండి, ఏ డెల్టా అవుతుంది.
<laughs>
క్రానిక్గా ఇట్లా ప్రెషర్ పెట్టామనుకోండి, C type of fibers activate అవుతాయి. A delta and C fibers అనేది పెయిన్ ప్రాపగేటింగ్, బి అనేది టచ్ సెన్సేషన్.
ఓకే.
ఇప్పుడు మనము ఎనీ ఆయింట్మెంట్ కానీ ఎనీ జండూ బామ్ అప్లై చేసామనుకోండి, జస్ట్ ఇలా పెట్టి వదిలాం కదా, ఒక 10 నిమిషాలైనా మసాజ్ చేసుకుంటాం.
రుద్దుతా ఉంటాం. రైట్.
సో అప్పుడు ఈ మసాజ్ చేసినప్పుడు ఈ బి టైప్ ఆఫ్ రిసెప్టార్స్ అనేది యాక్టివేట్ అవుతాయి. ఇవి డామినెంట్గా ఉంటాయి. ఏ డెల్టా సి ఫైబర్స్ అవి దాంట్లో మందం తక్కువ ఉంటుంది, థిక్నెస్ తక్కువ ఉంటుంది. అండ్ బి టైప్ ఆఫ్ రిసెప్టార్స్కి థిక్నెస్ ఎక్కువ ఉంటుంది. సో అవి ఫాస్ట్గా యాక్టివేట్ అవుతాయి.
హుహుహుహు.
అవి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కినట్టు ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఏ డెల్టా సి ఫైబర్స్ మన సిటీ ట్రాఫిక్ లాగా స్లోగా వెళ్తుంది అనమాట.
కాస్త హ్మ్.
సో ఇది బైపాస్ అయిపోయి ఈ బి టైప్ ఆఫ్ రిసెప్టార్స్ మన ఏ డెల్టా సిని స్టాప్ చేసేసి ఓన్లీ బీనే యాక్టివేట్ అయిపోతుంది. సో ఓన్లీ మన టచ్ సెన్సేషనే తెలుస్తుంది అనమాట.
హ్మ్.
సో పెయిన్ అనేది మనకి తెలియకుండా చేస్తుంది. అదొక బాడీలో గేట్ కంట్రోల్ థియరీ అంటాం.
ఓకే.
సో ఈ మెకానిజం ద్వారా ఈ మసాజ్ చేసినప్పుడు కానీ ఎనీ ఆయింట్మెంట్ మీరు జస్ట్ వాజ్లైన్ తీసుకుని అప్లై ఇట్లాగా పూసుకున్నా కానీ మీకు పెయిన్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. <chuckles> బీ సెన్స్ ఊరికే సెన్స్ చేస్తది. ఆ! నువ్వేదో రాస్తున్నావు. నేను తగ్గిపోయానులే.
Yeah!
<laughs> కాదు డాక్టర్. సరే, చిన్న వయసు నుంచి మనం ఆ జండూ బాము, టైగర్ బామ్ పూస్తూ ఉన్నాము. ఇంకా పూస్తూనే ఉన్నాము. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంత పూసినా అది తగ్గట్లేదనే ఫీలింగ్ వస్తుంది గదా!
Yes. సీ, మనకి ఎందుకు వస్తుంది pain? Any underlying root cause. అసలు పెయిన్ మనకి ఇక్కడ బాడీలో ఇక్కడ డ్యామేజ్ అవుతుంది అని మనకి సిగ్నల్ ఇస్తుంది.
యాహ్!
దాన్ని మనం అందుకుని దాన్ని ట్రీట్ చేయాలి.
హ్మ్.
కానీ పై పైన ఎంతకాలం మనం పూసేసినా అది అక్కడే ఉంటుంది, ఏమవ్వదు.
హ్మ్.
అండ్ లోపల జరగాల్సిన డ్యామేజ్ ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటుంది.
కరెక్ట్.
అంటే ఒక ట్రీట్మెంట్ కూడా తట్టుకోలేంత స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. సపోజ్ నీ జాయింట్ పెయిన్ వచ్చింది, వాళ్ళు పూసుకునే ఉంటారు, కొంతమంది టాటూ వేసుకుంటారు, పచ్చబొట్లు కూడా పొడిపించుకుంటారు అనమాట.
హ్మ్.
సో ఇవన్నీ కూడా బి టైప్ ఆఫ్ రిసెప్టార్స్ని యాక్టివేట్ చేయడమే.
హ్మ్.
సో టెంపరీ బైపాస్ అయిపోతుంది పెయిన్, బట్ వాళ్ళు దాన్నే బేర్ చేస్తూ బేర్ చేస్తూ లోపల కార్టిలేజ్ అంతా అరిగిపోవడం, సో రెండు మోకాలు దగ్గర రావడం, కట్కట్ట శబ్దం రావడం, ఫాస్ట్గా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే బ్యాక్ పెయిన్ కూడా అంతే, మసాజ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అనుకుంటారు, కొంతమంది తొక్కించుకుంటారు.
అవును.
వీటి వల్ల కూడా వెన్నుపూసలు మధ్యలో ఉన్న ఎముక ఉంటది, వర్టిబ్రా. అవి ఫ్రాక్చర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
సో డాక్టర్ గారు, ఇక్కడ ఒక నేను కూడా తీసుకోవాలి, తొక్కించుకోవడం అంటున్నారు కదా, కొంతమంది some doctors are there to free the bones. Like మనం ఏ పెయిన్ అయినా నెక్ పట్టేసిందని, నడుము పట్టేసిందన్నా ఓ they will నొక్కేయడం, ఫ్రీ చేయడం, లాగేస్తూ చాలా వీడియోస్ చూసాం. Is it good?
Videos చాలా బాగున్నాయి చూడ్డానికి, వినడానికి. ఆ కట్ కట్ సౌండ్ కూడా వస్తుంది కదా, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సౌండ్స్‌కి. అవును.
బట్ ఇది it's not allopathy treatment ఏం కాదు.
హుహుహు.
ఆస్టియోపాత్ అని చెప్పేసి యూఎస్లో సపరేట్ బ్రాంచ్ ఇది ఆస్టియోపాత్.
ఓకే.
దాన్నే మనం ఇండియన్స్లో ఇక్కడ కైరోప్రాక్ట్ అంటాం.
ఓకే.
సో బట్ అది ఎగ్జాక్ట్ మెకానిజంలో చేసుకుని స్కిల్ఫుల్ పీపుల్ ఉంటే అది బాగా పనిచేస్తుంది అనమాట కొంతవరకు. బట్ కరెక్ట్గా చేయకపోయినా కానీ, స్కిల్ సరిగా లేకున్నా, ఎంత ఓవర్ ఎంతూజియాస్టిక్గా సరిగా చేసినా కానీ వాళ్ళకి ఇంకా ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది.
డ్యామేజ్ అయ్యి.
ఆ ఫ్రాక్చర్ అయ్యి వాళ్ళకి మంచాన పడిన బారిన కూడా పడవచ్చు అనమాట.
హ్మ్. అబ్బా!
So it's a good subject, but under good hands, safe hands, it gives good results.
Okay.
But over enthusiastic కానీ, ఇప్పుడే నేర్చుకుని కొంచెము ఎక్స్పీరియన్స్ లేకుండా చేస్తే ఇట్లా కొంచెం మందికి ఇట్లా ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అండ్ మనకు కూడా మనం కొంతసేపు కూర్చున్నా, నుంచున్నా, చాలాసేపు అయిన తర్వాత we'll break the bones like soundings కదా! ఇలా సౌండింగ్స్ వస్తూ ఉంటాయి.
యెస్.
నెక్కతో కనీసం ముక్కు, చెవు ఇవి కూడా సౌండ్స్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
సో అసలు ఆ సౌండ్స్ ఎందుకు వస్తాయి? Is that good to do? మనం ఇట్లా అనుకోవడం మంచిదేనా బాడీకి?
సో ఇట్లాగా అనుకోవడంతో మనకి జాయింట్ ఏం అరిగిపోదు. ఎందుకంటే లోపల జాయింట్లో జస్ట్ గ్యాస్ అనేది డిఫ్యూజ్ అవుతుంది అంతే. సో నైట్రోజన్ గ్యాస్ అనేది మనకి శరీరంలో ఉంటుంది. జస్ట్ ఇట్లా బ్రేక్ అవ్వడం వల్ల, I mean bone ఏం బ్రేక్ అవ్వదు, జాయింట్ ఏం బ్రేక్ అవ్వదు. జస్ట్ గ్యాస్ అనేది డిఫ్యూజ్ అవుతుంది.
ఓకే.
ఆ సౌండ్ అనేది మనకి క్లిక్కింగ్ సౌండ్ వస్తుంది. బట్
సో అది ఎంత హ్యాపీగా హాయిగా అనిపిస్తుంది, ఫ్రీ అయిపోయినట్టు అనిపిస్తుంది డాక్టర్ గారు.
జస్ట్ ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి అనమాట. హ్యాపీ హార్మోన్స్ అనేది కొంచెం షూట్ అప్ అయ్యి maybe you will feel little better and high.
ఓకే. ఓహ్! okay.
Yeah!
So ఈ పెయిన్ థెరపీ దగ్గర, పెయిన్ ఫిజిషియన్ దగ్గరికి వచ్చేసరికి, so we saw knee pain చూసాము, డిస్క్ పెయిన్స్ చూసాము. సో చాలా మంది రీప్లేస్మెంట్ వరకు వెళ్తున్నారు కానీ ఈ పెయిన్ మేనేజ్మెంట్ వరకు రావడం చాలా కష్టం అవుతుంది.
హ్మ్. యెస్.
ఓన్లీ నీ అండ్ డిస్కేనా, ఇంకా ఏమన్నా ఈ పెయిన్ మేనేజ్మెంట్తో చేసుకోవచ్చా మనం?
See, knee and back pain ఎందుకు ఎక్కువ వస్తుందంటే పాపులేషన్‌లో పెయిన్ బర్డెన్ గాని, పెయిన్ వచ్చిన ఎక్కువ మందికి ఈ back pain and knee pain చాలా మంది ఉంటాయి.
కామన్.
So, in our life time 80% of people they have any kind of pain, especially back pain. So, దీనివల్ల ఎకనామికల్ బర్డెన్ గాని, మనకి మెడికల్‌లో బర్డెన్ గాని చాలా ఉంటుంది. So, back pain, knee pain అది కామన్‌గానే చూస్తుంటాం.
కామన్.
సో, ఇంకొంతమందికి ఎట్లాగా ఆక్యుపేషన్ బేస్డ్ ఉంటది.
ఓకే.
సపోజ్ టీచర్ ఉన్నారనుకోండి, వాళ్ళు లాంగ్ స్టాండింగ్ నుంచోవడం.
కరెక్ట్.
ఇలాగ నుంచోవడం వల్ల వాళ్ళకి అరికాళ్ళలో మంటలు రావడం కొంతమందికి, ఆర్ పొద్దున్నే లేవంగానే 10 నిమిషాలు అడుగు వేయడానికి కూడా చాలా ఇబ్బంది పడతా ఉంటారు. సో, దాన్ని మనం ప్లాంటర్ ఫేసైటిస్ అంటాం. కొంతమందికి హై హీల్స్ ఏసుకోవడం వల్ల మళ్ళీ యాంకిల్ పెయిన్ స్టార్ట్ అవుతాయి. అంటే టెండో అకిలిస్ అయిన సోర్‌నెస్ గానీ, టెండాన్ రప్చర్స్ గానీ అట్లా ఉంటాయి. కొంతమందికి హిప్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ ఎరా తీసుకుంటే మనకి కరోనా ఇన్ఫెక్షన్ వల్ల రక్తం చిక్కగా అవ్వడం జరుగుతుందన్నమాట. విస్కాసిటీ అంటే ఫ్రీగా ధారాళంగా పారే రక్తము చిక్కగా అవ్వడం. సో, బేసికల్లీ హిప్ జాయింట్‌లో హిప్‌లో మనకి socket, ball and socket joint ఉంటుంది. బంతి గిన్నె జాయింట్ అంటాం. సో, ఈ బాల్ అనేది ఫీమర్ బోన్, తొడ బోన్‌కి ఒక చిన్న స్టాక్ తోటి కనెక్టింగ్ ఉంటుంది. దాన్ని నెక్ అంటాం. Neck of femur. ఈ నెక్ అనేది చాలా sensitive area and only few blood vessels దానికి సప్లై చేస్తుంటాయి.
Okay.
ఈ బ్లడ్ అనేది థిక్ అవ్వడం వల్ల ఆ సరౌండింగ్‌లో ఉన్న బ్లడ్ వెసల్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి. సో, ముందున్న భాగంలో హెడ్‌కి రక్త సరఫరా అవ్వదు. సో, స్లోలీ అది నెక్రోసిస్ అవుతుంది. అంటే టిష్యూ బోన్ అది డ్యామేజ్ అయ్యి అదంతా వేర్ అండ్ టేర్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి హిప్ పెయిన్ చాలా మందికి వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఈ 28, 35 ఇయర్స్ వాళ్ళకి చాలా ఎక్కువ చూస్తున్నాను.
Correct.
That two post Covid కానీ.
అండ్ ఆల్సో ఇందాక మీరు అన్నట్టు పాకెట్లో వెనకాల జేబులో వాలెట్ పెట్టుకున్న వాళ్ళని కూడా.
యాహ్! సో, ఇదే హిప్ జాయింట్‌లో ఇంకొక కారణము మనకి పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటాం. సో, పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటే ఏముంటుంది? కొంతమందికి సయాటికా సింప్టమ్సే ఉంటాయి. మనం ఎంఆర్ఐ స్కాన్ చేసి ఎటువంటి డిస్క్ బల్జ్ ఏముండదు. కానీ షూటింగ్ పెయిన్, తిమ్మిరొస్తుంది, షాక్ వస్తుందని పెయిన్ చెప్తూనే ఉంటారు. దాన్ని ఎందుకు వస్తుంది అని చూస్తే ఒక చిన్న మజిల్ ఉంటుంది, పైరిఫార్మిస్ మజిల్ అని. ఈ మజిల్ కిందనే మనకు సయాటిక్ నర్వ్ ఉంటుంది. సయాటిక్ నర్వ్ అంటే మనకి లంబర్ స్పైన్ నుంచి చిన్న చిన్న నర్వ్స్ అన్నీ కలిసి ఒక థిక్ నర్వ్, సయాటిక్ నర్వ్‌గా ఫార్మ్ అవుతుంది. ఆ నర్వ్ జస్ట్ ఇప్పుడు ఇక్కడ పైరిఫార్మిస్ ఉందనుకోండి, జస్ట్ దాని అండర్‌నీతే ఇట్లాగే వెళ్తుందన్నమాట. సో, మనము కూర్చునే విధానం సరిగ్గా లేకున్నా గానీ, ప్రెషర్ ఎక్కువ పడినా ఈ పైనున్న పైరిఫార్మిస్ బల్జ్ అవుతుంది. థిక్ అవుతుంది. థిక్ అయినప్పుడు కింద ఆటోమేటిక్‌గా ఉన్న నర్వ్ మీద కంప్రెషన్ వస్తుంది. సో, ఆ బటక్స్ నుంచి కాళ్ళ దాకా తిమ్మిరి రావడం అట్లాగా ఉంటుంది. దీన్ని పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటాం. So, hip joint pains, piriformis syndrome కొంతమందికి ఎస్పెషల్లీ ఫీమేల్స్‌లో పోస్ట్ డెలివరీ వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుందంటారు.
రైట్.
ఎందుకు అంటే స్పైనల్ అనస్థీషియా ఇచ్చారు.
కరెక్ట్.
లేకపోతే ఎపిడ్యూరల్ అనస్థీషియా ఇచ్చారు.
అది మెయిన్ మెయిన్ అది ఎవరు ఏం అడిగినా ఇంజెక్షన్ వల్ల నడుము నొప్పి.
యెస్. సో, దీంట్లో అర్థం చేసుకోవాలి ఏంటంటే ఫీమేల్స్ ఫిజియాలజీ ఎస్పెషల్లీ మనకి ప్రెగ్నెన్సీ టైంలో రిలాక్సిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ వల్ల జాయింట్స్ అన్ని లూజ్ అవుతాయి అనమాట. సో ఎందుకు అవ్వాలి అంటే బేబీని అకామిడేట్ చేసుకోవడానికి సరైన స్పేస్ క్రియేట్ చేసుకుంటుంది. మనకి పెల్విస్ కానీ hip joint muscles and joints కొంచెం లూజ్ అవుతాయి అనమాట. సో బేబీ స్పేస్ కోసం. సో మళ్ళీ డెలివరీ అయిపోయాక అది మళ్ళీ రివర్స్ అయి, I mean delivery అయ్యాక మళ్ళీ రివర్స్ అవుతాయి అనమాట. సో కొంతమందికి కాల్షియం తక్కువ తీసుకున్నా కానీ, వైటమిన్ డి లోపించిన, సరిగా ఎక్సర్సైజెస్, పెల్విక్ మజిల్స్ ఎక్సర్సైజ్ కూడా important pregnancy.
When we are in
Yeah, Kegels exercise అవి అంటారు. అండ్ పోస్ట్ సర్జరీ కూడా మజిల్ స్ట్రెంథనింగ్ కోసం ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేయాలి. ఇవన్నీ సరిగా చేయకపోవడం అండ్ లాక్టేషన్ పీరియడ్ ఉంటుంది. అంటే ఫీడింగ్ ఇచ్చిన టైంలో మనకి calcium and vitamin D requirement double అవుతుంది. అంటే మదర్కి కావాలి, వచ్చే బేబీకి కూడా వాళ్ళకి కాల్షియం వైటమిన్ డి సరిపోవాలన్నమాట. సో ఇట్లాగా మనకి డెఫిషియన్సీ ఎక్కువ అవడం వల్ల జాయింట్స్ అనేది కొంచెం డ్యామేజ్ అవ్వడం, సో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవడం, especially post delivery SI joint pain ఉంటుంది అనమాట. అంటే సేక్రమ్ ఇలియాక్ బోన్ జాయింట్ ఇది అనేది తుంటిలో వస్తుందన్నమాట వెనకాల. సో దాని రేడియేషన్ ప్యాటర్న్ కూడా కొంచెం అప్పర్ బ్యాక్, కొంచెం బటక్ దగ్గర. సో అట్లాగా ఎస్ఐ జాయింట్ పెయిన్ ఉంటుంది. వీటికి మనకు స్పైనల్ అనస్థీషియా వల్ల వచ్చిందని చాలామంది అంటూ ఉంటారు, కానీ ఎవిడెన్స్ అయితే అట్లాంటిది ఏం లేదు. It's misconception అనుకోవచ్చు.